అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 9వ వచనంలో చూస్తే మధ్యాహ్నమున ప్రార్థన. ఎప్పుడండి ప్రార్థన? మధ్యాహ్నం ప్రార్థన. కొర్నేలి ఎప్పుడు ప్రార్థన చేసిండండి?
3 గంటల సమయం.
మధ్యాహ్నం 3 గంటల సమయాల్లో కొర్నేలి ప్రార్థన చేశాడు. ఎలా చేశాడండి ప్రార్థన? ఒకరే చేశాడండి? తమ ఇంటి వారితో కూడా. ఆ విషయం చూడండి, మీకు అర్థమైంది. అపోస్తుల కార్యాలు ఆయన ఎలా చేశాడు? 10వ అధ్యాయం 1వ వచనం. ఇటలీ పటాలం అనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడు ఒకడు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహు ధర్మం చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. ఎప్పుడండి? మధ్యాహ్నం సమయాన్ని 3 గంటలప్పుడు. ప్రార్థన ఎప్పుడెప్పుడు చేయాలో ఇక్కడ స్పష్టంగా చెప్పారు. తర్వాత చూడండి, ఇంకా చెబుతున్నారు, ఇంకా ప్రార్థన చేసిన వారు అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయం 1వ వచనం చూడండి. పగలు 3 గంటలకు ప్రార్థన కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా. ఎప్పుడండి? ఏ సమయాన? 3 గంటలప్పుడు. 3 గంటలప్పుడు మనిషి పని విషయాల్లో, జాబ్ విషయాల్లో చాలా అలసి పోతాడు, చాలా అలసిపోతాడు. కానీ ఆ సమయాల్లో కూడా దేవునికి నువ్వు ఏం చేయాలంటే ప్రార్థన చేసేవారిగా ఉండాలి. మధ్యాహ్నము సమయమున ప్రార్థన చేసేవారిగా ఉండాలి. కొర్నేలి తర్వాత ఇక్కడ ఎవరంట? పేతురు గారు, యోహాను గారు. వీరు దేవాలయానికి ఎప్పుడు వెళ్ళి ప్రార్థన చేశారండి? మధ్యాహ్న సమయమున వారు ప్రార్థన చేయుటకు దేవాలయమునకు వెళ్ళారు. ఒక్కరు కూడా నడవాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తు పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాట ముగిస్తున్న అందరికీ వందనాలు.